అడవిలో మరి 10 సంవత్సరాల నుంచి శివుని సన్నిధిలో, ఆ దేవుని సన్నిధిలో గుడిసెలో వండుకుంటూ ఇంత దారుణ అంటే లైట్లు లేకుండా ఇంత అడవిలో ఉండడం అనేది మనం ఎప్పుడూ పుస్తకాల్లో చదివినాం. దారుణ అడవిలో ఉన్నప్పుడు శివుని ఆశీస్సులు లేని, శివుని ఆదేశం లేని చీమైన గుట్టదట. ఆ భగవంతుని ఆశీస్సులు లేని చీమైన గుట్ట కదా. మరి ఆ భగవంతుడే శివుడే మన మల్లికార్జున స్వామిని ఇక్కడికి పంపించినట్టు నేను భావిస్తున్నాను. మరి వెల్లుట్లపేట, వెల్లుట్ల వెంకటాపుర గ్రామ, గండిపేట నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన భక్తులందరికీ, మరి ప్రత్యేకంగా సర్పంచ్లకి, మన ప్రజాప్రతినిధులందరికీ, నాతో పాటు వచ్చిన వాళ్ళకి, ఇక్కడికి దైవాన్ని సన్నిధికి నాకు కూడా భజన మండలి భాస్కర్ చెప్తే మేము వచ్చినాము, నాతో పాటు వచ్చిన మా కార్యకర్తలు, నా సహచరులందరికీ, తల్లులందరికీ, మరి ఏదైనా కానీ ఇంతకుముందు నేను చెప్పినప్పుడు శివుని ఆదేశం లేకపోతే శివమైన గుట్టదు అన్నట్టు మనస్సాక్షిగా భగవంతుని ఇలా నాకు ఇక్కడికి వస్తాను కూడా తెలియదు, మా వాళ్ళు కూడా నాకు చెప్పలే. అంటే ఆ శివుడు నన్ను ఇక్కడికి మీ దగ్గరికి తీసుకురావడం జరిగింది. అంటే జనరల్గా ఏమైనా ప్రోగ్రామ్ అంటే పొద్దున నాకు చెప్తారు ఇక్కడిక్కడ పోవాలి, కొన్ని పరామర్శలు చేసుకుంటూ వస్తున్నాం. వీడికి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఇంటర్వ్యూ ఉన్నది, వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వస్తారంటే నాకు అసలు తెలియకూడదు తెలియదు. ఏంది అంటే ఇక భాస్కర్ వచ్చిండు అంటే ఇదే అంటారు, శివుడు ఈరోజు నన్ను ఇక్కడికి రావాల్సిన అది రాసి పెట్టిన కనుక మీ మధ్యన నేను శివుని ఆ భగవంతుని తీసుకున్నందుకు, మిమ్మల్ని అందరిని కలుస్తున్నందుకు నా సుఖంగా భగవంతుని ప్రార్థిస్తూ వారిని అదృష్టంగా భావిస్తున్నా ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు. మరి తొందరలో ఎలక్షన్ రాబోతున్నాయి, ఈ రాజకీయం మాట్లాడదలుచుకోలేదు భగవంతుని దగ్గర కనుక అందరం ఒకటే. భగవంతునికి మానవ జీవి, ఏ జీవి అయినా ఈ సృష్టిలో మానవ జీవి కాకుండా ప్రతి జీవికి బతకం అనేది హక్కు భగవంతుడు కల్పినట్టు. చీమకైనా, కుక్కకైనా, మనిషికైనా, పాముకైనా భగవంతుడు కల్పించిన హక్కు ఏంటంటే జన్మ హక్కు, అది బతకడం అనేది. కనుక ప్రతి జీవిని ప్రేమిస్తూ, అందరినీ ప్రేమిస్తూ, మీ అందరి వాడిని నేను ఏ దానికి సంబంధం లేకుండా, కులం మతం పార్టీలకు సంబంధం లేకుండా ప్రేమించే వ్యక్తి నేను కనుక తప్పకుండా వచ్చే ఈ భగవంతుని ఆశీస్సులో మీ ఆశీస్సులతో నేను గెలిచిన తర్వాత, నాకు అధికారం వచ్చిన తర్వాత మీ అందరి ఆశీస్సులతో భగవంతుని ఆశీస్సులో ఇక్కడ మంచి పుణ్యక్షేత్రం కట్టిస్తానని చెప్పి మాత్రం తప్పకుండా భగవంతునితో చెప్తున్నా.
ఇక్కడ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదంతో మరి మన మల్లికార్జున స్వామి, ఆ స్వామి గారి మరి ఇంత పెద్ద మహానుభావుడు జీవితాన్ని అర్పించుకొని నారాయణఖేడ్ నుంచి వచ్చి, ఒక చిన్న గ్రామం నుంచి వచ్చి 10 సంవత్సరాల కిందట రోడ్డు లేకుండా రావడానికి ఎడ్ల బండి మీద 2 గంటలు బట్టి మెయిన్ రోడ్ నుంచి రానటువంటి పరిస్థితుల ఇలా నాదైతేంది మీదైతేంది కార్లలో బుర్రమని వస్తున్నాం. కానీ మన గొప్పతనం కాదు, గొప్పతనం ఆ రోజుల్లో ఇంత దారుణ అడవిలో అంటే ఏది చీమ ఉండొచ్చు, పాము ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కరెంటు లేని టైంలో వచ్చి మనకి శివుని రూపంలో వచ్చిన మల్లికార్జున స్వామిని ఆశీస్సులు చేసుకుని ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి మరి ఇంతటి త్యాగశీలిని తప్పకుండా స్వామి గారు తప్పకుండా నా సైడ్ నుంచి భగవంతుడు నాకు అధికారం ఇచ్చిన తర్వాత 100% ఇది ఈరోజు గుడిలో చెప్తా ఉన్నాను. నా వ్యక్తిత్వం కూడా ఒక్కసారి మాట ఇస్తే మాట తప్పే వ్యక్తి నేను కాను. కనుక 100% నాకు కూడా ఈ ప్రాంతం చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఒక శక్తి ఉన్నది, ఇప్పుడు ఇక్కడ ఒక శక్తి ఉన్నది. మీ అందరికి కూడా మరి ఈ చుట్టుపక్కల గ్రామాలకి, సర్పంచ్లకి, మరి ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచ్లకి, వార్డు మెంబర్లకి అందరికి కూడా మనస్ఫూర్తిగా చెప్తూ మంచి పుణ్యక్షేత్రం చేసుకుందాం. ఈ ప్రాంతాన్ని ఈ ఇంత మంచి ఈ నేచురల్గా అంటే ప్రకృతిని ఆస్వాదించే బ్రహ్మాండమైన గుడిని కట్టుకునేందుకు నేను తప్పకుండా భగవంతుని ఆశీస్సులతో తోడ్పడతానని చెప్పి మీ అందరికీ చెప్తూ మరి జై బోలో రాజరాజేశ్వర స్వామికి, జై బోలో రాజరాజేశ్వర స్వామికి, జై బోలో రాజరాజేశ్వర స్వామికి. మరి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శివుని ఆశీర్వాదం తీసుకొని నాకు సెలవు కావాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you.